వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. కడప జడ్పీ చైర్మన్ సీటు కోసం చంద్రబాబు చేస్తున్న రాజకీయం సరైనదా కాదా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాళ పార్లమెంట్లో జగన్ పేరు దద్దరిల్లిపోయింది. ఈ విషయం తెలిసి షాక్ అయిన నరేంద్ర మోడీ. దీనికి కారణం ఎవరంటే ysrcp ఎంపీ మిథున్ రెడ్డి. అసలు విషయంలోకి వెళ్తే, ఒకవైపు ఏపీకి తీరని అన్యాయం జరుగుతుంటే మరోవైపు ఏ ఒక్క అంశంపైన టీడీపీ ఎంపీలు నోరు విప్పడం లేదని ysrcp ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. అయితే రాష్ట్రానికి న్యాయం జరిగే వరకు ysrcp పోరాడుతూనే ఉంటుందని స్పష్టం చేశారు ఆయన. ఫైనాన్స్ బిల్లుపై చర్చ సందర్భంగా సోమవారం ysrcp తరపున ఆయన చర్చలో పాల్గొన్నారు. పోలవరం అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తే దమ్ము టీడీపీ ఎంపీలకు లేదు. ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. పోలవరం ఎత్తును నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు తగ్గించడం అన్యాయం. దాదాపు నూట తొంభై నాలుగు టీఎంసీల కెపాసిటీతో దీనిని డిజైన్ చేశారు. కానీ ఎత్తు తగ్గించడం వల్ల స్టోరేజ్ కెపాసిటీ నూట పదిహేను టీఎంసీలకు పడిపోతుంది. అలాగే అరవై వేల కోట్ల వ్యయం అవుతుండగా కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలకు కేంద్ర ప్రభుత్వం పరిమితం అవుతోంది. పార్లమెంట్లో ఇచ్చిన హామీని కేంద్రం నిలబెట్టుకోకపోవడం అన్యాయం. టీడీపీ ఎంపీలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని ప్రస్తావించలేకపోతున్నారు. ఓవైపు ప్రైవేటీకరణ చేస్తామని, మరోవైపు మద్దతిస్తామని విరుద్ధ ప్రకటన చేస్తున్నారు. ప్రైవేటీకరణే జరిగితే ఉద్యోగులకు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. ఏపీలో రెండు వేల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తవుతుంది. కానీ ప్రస్తుత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని నిలిపివేసింది. మంజూరైన సీట్లను సైతం తాము కాలేజీలను నడపలేమని ప్రభుత్వం తేలి చేతులెత్తేసింది. మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి అమ్మివేయాలని చూస్తున్నారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని మెడికల్ కాలేజీలను నడిపించేలా చర్యలు తీసుకోవాలని కోరుతుంది. ఏపీలో పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా ఉన్నాయి. రాష్ట్రానికి ప్రత్యేక హోదాని కేంద్రం విస్మరించింది. విభజన చట్టంలోని హామీలను మారిపోయింది. ఒక కిలోమీటర్ నేషనల్ హైవే నిర్మించడానికి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ అమరావతిలో మాత్రం నలభై నుంచి యాభై కోట్ల రూపాయలకు పెంచారు. ఇది ప్రజాధనం దుర్వినియోగం చేయడమే. ఇందులో పెద్ద ఎత్తున దుర్వినియోగం జరుగుతుంది. ఈ గణాంకాలపైన అధికారిని నియమించి దర్యాప్తు చేయాలి. వైఎస్ఆర్ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ను ప్రవేశపెట్టారు. కానీ గడిచిన పదకొండు నెలల నుంచి ఏపీలోని కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చేయడం లేదు. విద్యార్థులు డబ్బు చెల్లిస్తే తప్ప హాల్ టికెట్లు ఇవ్వలేని పరిస్థితిలో ఏర్పడ్డాయి. ఆరోగ్యశ్రీ పథకం కింద చెల్లించాల్సిన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం లేదు. ఫలితంగా రోగులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఏపీలో గత ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాత్మక కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కేసులకు భయపడేది లేదు. ప్రశ్నిస్తూనే ఉంటాం. ఏపీకి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని మిథున్ రెడ్డి అన్నారు. మరోవైపు పార్లమెంట్ సభ్యులకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఎంపీల జీతభత్యాలు, పెన్షన్లను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పార్లమెంట్ సభ్యులకు ప్రస్తుతం ఉన్న జీతభత్యాలు, పెన్షన్లు పెరగబోతున్నాయి. పార్లమెంటరీ కమిటీ సిఫార్సుల మేరకు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. పార్లమెంటరీ కమిటీ సిఫార్సుల ప్రకారం కేంద్రం ఇవాళ పార్లమెంట్ సభ్యుల నెలవారీ జీతం లక్ష రూపాయల నుండి ఒకటి పాయింట్ ఇరవై నాలుగు లక్షలకు పెంచింది. పెరుగుతున్న జీవన వ్యయాలు, ద్రవ్యోల్బణం, ఆధారంగా ఈ నిర్ణయం తీసుకుంది. జీతాల పెంపుతో పాటు పార్లమెంట్ సమావేశాలు, అధికారిక విధుల సమయంలో అయ్యే ఖర్చులను కవర్ చేయడానికి ఉద్దేశించిన ఎంపీల రోజువారీ భత్యాన్ని కూడా రోజుకు రెండు వేల నుండి రెండు వేల ఐదు వందలకు పెంచారు. వీటికి అదనంగా సిట్టింగ్, మాజీ ఎంపీల నెలవారీ పెన్షన్ను ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఒక్క వేలకు సవరించారు. ఈ సవరణను లోక్సభ సెక్రటేరియట్ సెక్రటేరియట్ ఆమోదించింది. దీంతో తక్షణమే అమల్లోకి రానుంది. ఎంపీల జీతభత్యాలు, పెన్షన్లు పెంచి చాలా కాలం కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పెన్షన్ పెంపుతో భారీగా ఎంపీలకు ప్రయోజనం చెరుకు చేరుకోబోతోంది. వీరిలో చాలామంది జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ పెన్షన్ పెరగకపోవడంపై ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం తాజా నిర్ణయాన్ని అధికార, ప్రతిపక్ష ఎంపీలు స్వాగతిస్తున్నారు. మరికొందరు మాత్రం ఇలాంటి నిర్ణయాల్లో పారదర్శకత, బహిరంగ పరిశీలన అవసరమని చెబుతున్నారు. జీవన వ్యయ సమస్యలు, బడ్జెట్ కేటాయింపులు, విస్తృత ఆర్థిక ఆందోళనలపై ప్రభుత్వం కూడా బహిరంగ చర్చలను ఎదుర్కొంటున్న సమయంలో ఈ మార్పులు చోటు చేసుకున్నాయి.